Shri Krishnaya Paramatmane Namo Namaha. Offering my pranams at the lotus feet of Pujya Shri Swamiji, who is in the form of Shri Krishna Paramatma in this auspicious Dharmakshetra Kurukshetra. And my Jai Guru Datta to Datta devotee, a senior devotee of Pujya Shri Swamiji and Honorable Governor of Haryana, Shri Bandaru Dattatreya Garu. Because of Shri Krishna Paramatma, we have Bhagavad Gita. Because of our Pujya Shri Appaji, we are here today chanting Bhagavad Gita. మనందరికీ ఇది చాలా సుదినం. కృష్ణ పరమాత్మ భగవద్గీతను ఉపదేశించినటువంటి క్షేత్రంలో కృష్ణ స్వరూపంగా ఉన్నటువంటి స్వామీజీ వారి సన్నిధిలో వేలాది మంది మీ కలిసి భగవద్గీతని పారాయణ చేసుకుని సమర్పణ చేసే భాగ్యం మనకందరికీ కూడా కలిగింది. ఇటువంటి సేవని స్వామీజీ వారికి మీరందరూ అర్పణ చేసుకుంటున్నారు. మీకందరికీ ఉపద్రష్టలాగా మన చల్లా శ్రీకాంత్ ఉన్నారు. వారికి కూడా స్వామీజీ వారి ఆశీస్సులు తెలుపుతూ, మణిశంకర్ గారు ఈరోజు ఒక అద్భుతమైన యాగాన్ని పూర్తి చేసి స్వామీజీ వారికి సమర్పణ చేసుకున్నారు. May Pujya Shri Swamiji bless Manishankar garu always to do more service like this. మనకి బండారు దత్తాత్రేయ గారు అంటే అలయ్ బలయ్ కార్యక్రమం గుర్తొస్తుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంస్కృతికి నిలిచేటువంటి వారు. ఈరోజు కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. వారు అన్నారు, మేం చెప్తే నమ్మరు, స్వామీజీ చెప్తే అందరూ నమ్ముతారు అని. కానీ ఈరోజు అనిపించింది, ఇలా నిజంగా భగవద్గీతని అర్థం చేసుకుని పుస్తకం చూడకుండా శ్లోకంతో సహా ఉదాహరించి చెప్తే తప్పకుండా నమ్ముతారు అని బండారు దత్తాత్రేయ గారికి ఈ సందర్భంగా చెప్తూ, వారు సాధన చేసి నిజంగా మనస్ఫూర్తిగా స్వామిజీ వారిని ఎలా అర్థం చేసుకున్నారో ఈరోజు మన ముందు ఉంచారు. నిన్న ఒక చిన్న ఉదాహరణతో నేను ముగిస్తాను, మనం పారాయణ చేసుకోవాలి. నిన్న హైదరాబాద్ నుంచి చండీగఢ్ వస్తున్నప్పుడు ఫ్లైట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మాకన్నా ముందే ఆ బస్సు ఉంటుంది కదా, బస్సులో ఒక ఫ్యామిలీ ఎక్కారు. ఒక చిన్న బాబు, భార్య భర్త ఇద్దరు కూడా. వాళ్ళే అడిగారు, ఆప్ కహా జా రహే హో అని. ఆప్ భీ చండీగఢ్ జా రహే హో అన్నారు. హా, హమ్ భీ చండీగఢ్ జా రహే హే అన్నాను నేను. అన్న తర్వాత మనం అడగాలి కదా మరి, వాళ్ళు అడిగారు కాబట్టి, ఆప్ కహా జా రహే హో, ఆప్ భీ kurukshetra ఆ రహే హో అని అడిగాను నేను. అంటే హమ్కో క్యా హై kurukshetra మే కర్నే కే లియే అన్నాడు ఆయన. అంటే నన్ను అడిగాడు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు చండీగఢేనా అని. అవును, చండీగఢే వెళ్తున్నాను. నేను అడిగానప్పుడు మీరు kurukshetra వస్తున్నారా అని. మాకు kurukshetra లో చేయటానికి ఏముంది అని అన్నాడు ఆయన. అంటే బహుశా 40-50 మధ్యలో ఉన్నాడు, ఒక చిన్న కుర్రవాడు. అప్పుడు నేను అన్నాను, సబ్కో కురుక్షేత్రమే కర్నే కో హే అని. అందరికీ ఏదో ఒకటి kurukshetra లో చేయటానికి ఉండనే ఉంది kurukshetra అటువంటి క్షేత్రము అని. అంటే అప్పుడు తనన్నాడు, ఇప్పుడు కాదు రాబోయే రోజుల్లో, అంటే నేను ఇంకా చిన్నవాణ్ణి అని. అంటే జనంలో ఇంకా అటువంటి ఒక అభిప్రాయం ఉంది, ఏదో బాగా వయస్సు అయిపోయిన తర్వాత భగవద్గీత, బాగా వయస్సు అయిపోయిన తర్వాత కురుక్షేత్రము అని. ఇటువంటి స్వామిజీ వారు ఇంకా కొంచెం దాన్ని పొడిగించి చెప్తున్నారు, బాగా వయస్సు అయిన తర్వాతే కాదు, వెళ్ళిపోయిన తర్వాత భగవద్గీత అనుకునే వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో అని. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అపోహని పోగొట్టి వయస్సైన వాళ్ళకి పోయిన వాళ్ళకే కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి భగవద్గీత అవసరము అని స్వామిజీ వారు అందరికీ నేర్పుతూ ఉన్నారు. అందుకనే ఈ పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ మార్పు సమాజంలో కావాలి, ఇది చాలా అవసరం. భగవంతుడు సులభంగా మనకు ఉపదేశం చేశాడు. ఒక చిన్న ఉదాహరణ భగవద్గీత నుంచి మనం చెప్పుకోవాలి ఈరోజు kurukshetra లో. అది నా ధర్మం కాబట్టి చెప్తున్నాను. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. సులభంగా భగవంతుడు చెప్పిన ఉపదేశం ఇది. నువ్వు ఏది చేసినా, ఏది తపస్సు చేసినా, ఏది తిన్నా, యదశ్నాసి యజ్జుహోషి ఏది హోమం చేసినా, దదాసి యత్ ఏది ఇచ్చినా, యత్ తపస్యసి ఏ తపస్సు ఏ సాధన చేసినా, కౌంతేయ ఓ అర్జున, తత్కురుష్వ మదర్పణం దాన్ని నాకు అర్పణ చేయి. ఇంతే నువ్వు చేయాల్సింది, ఇంకేమీ అక్కర్లా. నీ పని నువ్వు చేసుకో, నీ కర్తవ్యం నువ్వు చేయి.
నీ పని నువ్వు చేస్తూ నీ కర్తవ్యాన్ని నువ్వు చేస్తున్నప్పుడు నన్ను మరిచిపోకుండా నాకు దాన్ని సమర్పణ చెయ్యి అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి దానికి తర్వాత ఫలం కూడా సోమృతత్వాయ కల్పతే అని చెప్పాడు. అమృతత్వం వస్తుంది అని. ఈరోజు అలాగే మీరందరూ కూడా ఎన్నెన్నో దేశాల నుంచి చేరి, ఎన్నెన్నో ఊర్ల నుంచి, ఎన్నెన్నో స్టేట్స్ నుంచి చేరి ఈరోజు భగవద్గీతని కృష్ణ స్వరూపంగా స్వామిజీ వారి పాదార విందాలకి అర్పణ చేసుకుంటూ ఉన్నారు. తత్కురుష్వ మదర్పణం, ఇదే చాలా ముఖ్యమైనది. భక్తి జ్ఞానాలు రెండు ముఖ్యం. Without bhakti knowledge won't work, without knowledge bhakti won't work. So both are very important. Without fire or without water we cannot make rice. If we want rice we have to go to fire and we have to take the help of water. Without water, without fire, we cannot prepare rice. The same way, without bhakti, without jnana, we cannot reach to Bhagavan Krishna Paramatma. అలాగే భగవద్గీతలో భక్తి జ్ఞానాలు, జ్ఞానం ఉంది కదా అని భక్తి వద్దు అంటే లాభం లేదు, భక్తి ఉంది కదా అని జ్ఞానం వద్దు అంటే లాభం లేదు. భక్తి జ్ఞానాలు రెండు ముఖ్యం కాబట్టి మనలందరినీ ఇక్కడికి చేర్చి స్వామీజీ మనకి భక్తి జ్ఞానాల్ని రెండిటినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. అటువంటి శుభ సందర్భంలో మనమంతా కూడా ఇక్కడ కలిసి ఉన్నాం. భక్తిగా శ్రద్ధగా ఈ కురుక్షేత్రంలో మనం భగవద్గీత పారాయణ చేసుకుంటూ, ఇప్పుడే అప్పాజీ వారు చెప్పినట్టుగా కురుక్షేత్రంలో కూడా తొందరగా ఆశ్రమం తయారై ఇక్కడ ఒక భగవద్గీత స్తూపాన్ని కూడా స్వామీజీ వారు స్థాపన చేయాలి అని అనుకున్నారు. ఆ సంకల్పం కూడా నెరవేరాలి అని చెప్పి మనం సంకల్పం చేసుకుని మనస్సులో ఆశ్రమం తయారైన తర్వాత కూడా మనం వచ్చి మళ్ళీ ఇక్కడ వీళ్ళందరూ భగవద్గీత పారాయణ చేయాలి అని కూడా మనం మనస్సులో ప్రార్థన చేసుకుంటూ ఇక భగవద్గీత పారాయణలోకి ప్రవేశిద్దాం అప్పాజీ వారి ఆశీస్సులతో. ఇలాగే బండారు దత్తాత్రేయ గారు సంబంధంతో, ఆశ్రమంతో, స్వామీజీ వారి మీద భక్తితో ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి. మళ్ళీ స్వామీజీ వారిని వారు పిలిపించుకుని ఆశ్రమంలో ఇలాగే కార్యక్రమం కూడా జరగాలి. అటువంటి ఆయుర ఆరోగ్యాల్ని వారికి స్వామీజీ వారు అనుగ్రహించాలి అని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Big round of applause.